హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది కాకినాడ. ఇది దేవరపల్లి హైవే రోడ్డు అండి. నేను ఢిల్లీ నుంచి ఒక వెహికల్ని యానం పంపిస్తున్నాను. ఆ దేవరపల్లి హైవే మీద ఈ వెహికల్ వీడియో తీయడం జరిగింది. డ్రైవర్ తీసుకెళ్తున్నాడండి ఢిల్లీ నుంచి యానంకి. ఢిల్లీ ఈ వెహికల్ తీసుకెళ్తున్నాడు. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details అండి. ఈ వెహికల్ నేను ఆల్రెడీ యూట్యూబ్లో పెడతాం జరిగింది. ఒక కస్టమర్ చూసి ఈ వెహికల్కి నాకు అమౌంట్ పంపడం జరిగింది. ఈ అమౌంట్ తీసుకుని ఇప్పుడు ఢిల్లీ నుంచి యానం పంపిస్తున్నాను. ఇది రాజమండ్రి దగ్గర, ఇది దేవరపల్లి రోడ్డు అండి. దేవరపల్లి రోడ్డు హైవేలో ఇక్కడ మా డ్రైవర్ దీన్ని తీయటం జరిగింది. వెహికల్ చూడొచ్చండి. రెండు వేల పదిహేడు పద్దెనిమిది EcoSport titanium push button vehicle అండి. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. రోడ్డు మీద వర్షం కడటం వలన కొంచెం డస్ట్ వచ్చిందండి వెహికల్కి. డస్టీ డస్టీగా ఉంది కొంచెం. వెహికల్ వచ్చేసరికి నాన్ యాక్సిడెంట్ స్క్రాచ్లెస్ వెహికల్ అండి. ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉంది. కస్టమర్ రిక్వెస్ట్ మీద ఈ వెహికల్ కొంచెం ఇంటీరియర్ చేయించడం జరిగింది, ఎక్స్టీరియర్ చేయించడం జరిగింది. మీరు చూడొచ్చు. రేర్ బంపర్ వేయించాను, ఫుట్ రెస్ట్ వేయించాను. ఎక్స్ట్రాడినరీగా ఉందండి వెహికల్ వచ్చేసరికి. రెండు వేల పదిహేడు పద్దెనిమిది EcoSport eighty eighty thousand తిరిగింది షోరూమ్ ట్రాక్. నేను యూట్యూబ్లో ఈ వెహికల్ ఆల్రెడీ జరుగుతుంది పెడతాం జరిగింది. ఐదు లక్షల నలభై వేలకి ఈ వెహికల్ పెట్టామండి. నాలుగు లక్షల తొంభై ఐదు వేలకి ఈ వెహికల్ మేము కొనడం జరిగింది. సేఫ్టీ పరంగా ఏబిఎస్, ఎలా సేఫ్టీ పరంగా ఏబిఎస్, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. చూడొచ్చండి వెహికల్ అంతానే. కొంచెం వర్షం పడి కొంచెం మట్టి పడటం వల్ల ఈ విధంగా ఉంది. ఒరిజినల్ పెయింట్, రెండే బంపర్ల పెయింట్ అయ్యింది. ఎక్స్ట్రాడినరీగా ఉంది వెహికల్ వచ్చేసరికి. వెహికల్ ఇంటీరియర్ చూద్దామండి ఒకసారి. ఇంటీరియర్ కస్టమర్ రిక్వెస్ట్ మీద ఇంటీరియర్ కూడా మేము సీట్ కవర్స్ అన్నీ చేంజ్ చేయడం జరిగింది. ఫుట్ రెస్ట్ వేయించడం జరిగింది. రేర్ బంపర్ వేయించడం జరిగింది. లోపల సీట్ కవర్స్ లోపల సీట్ కవర్లు కూడా వేయించడం జరిగిందండి. ఎక్స్ట్రాడినరీగా ఉంది. Dash cam door dash cam వేయించడం జరిగిందండి. పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుందండి. ఎక్స్ట్రాడినరీగా ఉందండి వెహికల్ వచ్చేసరికి. పర్ఫెక్ట్ కండిషన్, ఇంజిన్ కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. క్వాలిటీ వెహికల్స్ మాత్రమే నేను యూట్యూబ్ ఛానల్లో పెడతాం జరుగుతుంది. ఈ వెహికల్ క్వాలిటీ వెహికల్స్ ఎవరైనా కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. Nine three four six two four two seven నా నెంబర్ అండి. Two four two seven two one నా నెంబర్ అండి. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్లో క్వాలిటీ వెహికల్స్ మాత్రమే నేను పెడతాం జరుగుతుంది. ఏదైనా క్వాలిటీ వెహికల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి TIRUMALA TIRUPATI MOTORS KAKINADA. దయించి నా యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి.
పుష్ బటన్ వస్తుందండి. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఈ వెహికల్ వచ్చేసరికి ఎక్స్ట్రాడినరీగా ఉంది. సీట్ కవర్స్ కానీ, డోర్ డోర్కి డోర్ ప్యాడ్స్ కానీ అన్ని చేంజ్ చేయడం జరిగిందండి. స్టీరింగ్ కవర్ కూడా చేంజ్ చేయడం జరిగింది. గేర్ గేర్ లెవర్కి వచ్చేది, హ్యాండ్ బ్రేక్ వచ్చేది, అన్ని కస్టమర్ రిక్వెస్ట్ చేంజ్ చేయడం జరిగింది. ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ కావాలంటే నా వెహికల్ నాకు నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. అలాగే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి క్వాలిటీ వెహికల్స్ మాత్రమే నేను పెడతా ఉంటాను. Thank you very much.